తిరుపతి జిల్లా కోటపట్నంలోని ఎస్సీ బాలిక వసతి గృహంలో చదువుతున్న బాలికల పట్ల అమానుషంగా ప్రవర్తించిన బాలికల ఉన్నత పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుని తీరును గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఖండించారు. ఈ మేరకు వసతి గృహానికి చేరుకున్న ఎమ్మెల్యే విద్యార్థులను పరామర్శించారు. జరిగిన సంఘటనపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. తప్పు చేసిన వ్యాయామ ఉపాధ్యాయునిపై చర్యలు తీసుకునేలా జిల్లా కలెక్టర్ స్పందించినట్లు తెలిపారు. ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తీవ్రస్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పారు. ఆయన వెంట పలువురు టీడీపీ నాయకులు, దళిత సంఘ నాయకులు ఉన్నారు.
సార్, పైకి వెళ్ళాం సార్. వైట్ యూనిఫామ్ వేసుకురాలేదని 10th వాళ్ళ వరకు పక్కన తీసుకొచ్చి ఎస్సీ హాస్టల్ చేశారు సార్. ఎత్తాం సార్, మీ వార్డెన్ తీసుకురావాలి మీ వార్డెన్ వేసుకోరాబాకన్నారా అన్నారు సార్.
వాటర్ వేసుకోవాలి.
వేసుకోరాబాకన్నారా అది లేదు సార్ అని చెప్తే ఉమ్మూసి అప్పుడు కొట్టాడు సార్.
దివ్య, దివ్య, చెప్పు.
చెయ్యి పైన కాలు పైన కొట్టాడు సార్. నన్ను బూట్లు అడిగి తర్వాత పిల్లల దగ్గరకు వదిలేసి మళ్ళీ చేశారు. అందరి ముందర ఎస్సీ హాస్టల్ అని అడిగారు సార్, ఏం మీకు వేసుకురాదని గాడా? బీసీ హాస్టల్ అమ్మాయి గుండెలో నొప్పి అని చెప్తే 100 మంది పాలు ఇచ్చేసి మళ్ళీ శుక్రవారం వేసుకొచ్చేసారు.
శుక్రవారం రోజు రెడీ అయిపోతే ఎవరి పక్కన పడుకోవడానికి పోతున్నారు మీరు?
మొన్న వారమే కదా మీరు చెప్పింది.
శుక్రవారం రెడీ అయిపోతే ఎవరి పక్కన పడుకోవడానికి పోతున్నారు మీరు?
సార్.
మా వార్డు గారు
సార్, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు సార్. స్కూల్లో బయట వాళ్ళు పట్టించుకోలేదు సార్. ఇక్కడికి మేము ఏడుస్తాం సార్.
ఏమ్మా?
ఎవరు చెప్పొద్దని బెదిరిస్తారంట హెడ్ మిస్ట్రెస్. సాయంత్రం వరకు ఎట్లా రెస్పాన్స్ ఉన్నారు? మా పిల్లలు పిల్లలు కదా.
స్టాఫ్ ఒక్కరు కూడా నిర్బంధం ఎలా ఉన్నారు?
తర్వాత బయట వచ్చింది. దాని తర్వాత బయట వచ్చింది. ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చి, ఎస్ఐ గారు వచ్చి పై అధికారులకు చెప్పి చేసిన తర్వాత అప్పటి వరకు మ్యానిపులేషన్ జరుగుతుంది సార్. ఇక్కడ ఒక సామాజిక వర్గానికి, ఒక సామాజిక వర్గం మీద జరిగిన దాడిగా దీన్ని
నిన్న కోటలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటే మా గౌరవం. ఉపాధ్యాయులు ఈ యొక్క దేశ భవిష్యత్తుని, బిడ్డల తలరాతని మార్చేవాళ్ళని చెప్పి మా అందరం కూడా గౌరవం. కానీ ఆ ఉపాధ్యాయులు, కొంతమంది ఉపాధ్యాయులు నిన్న జరిగిన సంఘటనలకి బాధ్యులు కావడం చాలా బాధగా ఉంది. ఎందువల్లంటే ఒక హాస్టల్ చదివేటువంటి బిడ్డల్ని ఒక 120-130 మందిని పైకి లేపి వైట్ డ్రెస్ వేసుకురమ్మన్నారు. వైట్ డ్రెస్ వేసుకురమ్మనేది ఎక్కడ లేదు, రూల్ ప్రకారం ఎక్కడ వైట్ డ్రెస్ లేదు. ఎప్పుడుదో పాత తీసుకొచ్చి వేసుకురమ్మని చెప్తే వాళ్ళు అంతా ఎస్సీ హాస్టల్ బిడ్డలు, వాళ్ళు అప్పుడప్పుడు వైట్ డ్రెస్ యాడ్ తీసుకొస్తారు. కాబట్టి వైట్ డ్రెస్ లేదని చెప్పి వాళ్ళని అవమానకరంగా మాట్లాడడం, అలాగే వాళ్ళని గుంజీలు ఒక్క చేత 50-60 గుంజీలు తీయించడం, లేకపోతే కర్రెత్తుకొని వాళ్ళని కొట్టడం, గాయాలు ఇంకా కనిపిస్తున్నాయి. నిజంగా ఇది సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఈ ఘటన జరిగింది. దీనికి రాత్రే నాకు మా వాళ్ళు ఫోన్ చేశారు, మా జలీలు, సురేష్ ఫోన్ చేశారు. అలాగే ప్రెస్ వాళ్ళు కూడా చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. రాత్రి 12 వరకు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు నాకు. నేను కూడా కలెక్టర్ గారితో, డిఈఓ గారితో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు అయితే వెంటనే సస్పెండ్ చేస్తాం ఎమ్మెల్యే గారు అంటే, సస్పెండ్ చేసేయండి సార్, దాన్ని రిమూవ్ చేయండి ఉద్యోగం నుంచి అని చెప్పాము. దాని ప్రకారం ఏంటంటే మన వాళ్ళంతా వచ్చినారు, సంఘాలన్నీ వచ్చినారు, బీజేపీ వాళ్ళు వచ్చినారు, మా బీఎస్పీ వాళ్ళు వచ్చినారు, ఈ సిపిఐ వాళ్ళు వచ్చినారు, అన్ని మా మాల మహానాడు వాళ్ళు వచ్చినారు, అందరూ ఏఎస్ సిపిఐ అంటే వాళ్ళు అందరూ వచ్చినారు. వాడు కూడా చెప్పడం ఏంటంటే ఇది చాలా అన్యాయం, ఇట్లా వాళ్ళ బిడ్డలు జరిగితే గమ్ముంటారా అని. వాస్తవమే. ఎందుకంటే ఇక్కడ కులం అనేది పక్కన పెడితే మీ బిడ్డలు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు, మా బిడ్డలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. మా బిడ్డల పైన ఈ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి. కులం గురించి మాట్లాడలేదు, మళ్ళీ చెప్పాను, ఎవరున్నా సరే పేద విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్ చదివారు, పేద విద్యార్థులు, అలాంటి వాళ్ళ పట్ల మీరు నీచమైన మాటలు కూడా అండి. ఆ బిడ్డలు చూస్తుంటే కడుపు పండిపోతుంది. ఆ బిడ్డలు చెప్తున్నారు ఇట్లా మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు అంటే అది మంచి పద్ధతి. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు ఈ పని చేయడం అనేది ఎంతవరకు నీకు చెప్ప, ఎందుకంటే నువ్వన్నీ విడిచిపెట్టే సిగ్గుసారు, నీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే ఈ ఇష్యూ జరిగిన తర్వాత హెడ్ మిస్టర్స్ కానివ్వండి, తోటి ఉపాధ్యాయులు కానివ్వండి, అట్లీస్ట్ హైర్ అథారిటీకి కంప్లైంట్ చేయాల్సిన బాధ్యత, కంప్లైంట్ కాదు అట్లీస్ట్ సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత హెడ్ మాస్టర్గా మీకు ఉంది. అంటే ఎంఈఓ గారు కూడా వచ్చారు ఈ స్కూల్కి, ఆయన కూడా ఇన్ఫర్మేషన్ లేదు. అంటే అర్థమైంది అంటే మీరు అంతా కలిసి గూడు పోటానే ఎట్లా అర్థం కావట్లేదు చెప్పండి. మంచి పద్ధతి ఇదే. మీ బిడ్డలు చదివే స్కూల్లో జరిగితే మీరు గమ్ముంటారు? ఆ తల్లిదండ్రులుగా ఆ తల్లిదండ్రుల ఆవేదన చూస్తుంటే కడుపు పండిపోతుంది. ఒక్కొక్క ఆడవాళ్ళు చూస్తే ఏడుస్తున్నారు, ఇటు చేశారండి ఇటు చేశారండి అనేటువంటి బాధలు చూస్తే నిజంగా కడుపు తరుక్కుపోతుంది. ఈ ఎమ్మెల్యే ట్యాగ్ కానీ లేకుండా ఉంటే వేరే విధంగా ఉంటుంది.
ఎమ్మెల్యే ట్యాగ్ కాబట్టి నేను రియాక్ట్ కాకూడదు కాబట్టి ఇప్పుడు మా ఏఎస్ఎఫ్ పిల్లలు విజృంభించారు. ఎందువల్లంటే అంతే, ఎందుకంటే స్టూడెంట్స్తో పనిచేసేటప్పుడు ఇలాంటి ఇష్యూ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఒప్పుకునే పరిస్థితి లేదు. అలాగే మా కోటేశ్వరరావును కూడా వయసు ఎక్కువైనా కానీ కడుపు పండిపోతుంది మా పోలయ్య, అలాగే మా మల్లి, మా రంగనాథ్, వీళ్ళందరూ ఏంటంటే నిజంగా చాలా వాళ్ళు సఫర్ అవుతున్నారు, వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అంటే మా కోటి కానీ మా పెంచలే కానీ పార్వతన కానీ వీళ్ళు కూడా చూస్తే అంత బాధాకరమైన విషయం. అంటే మేము ఒకటి తెలియజేస్తున్నాం పత్రికల వాళ్ళకి, టీచర్స్ అంటే మా అందరికి కూడా గౌరవ విలువ చెప్తున్నాం. కానీ వాళ్ళ వృత్తిలో ఇలాంటివి చేయడం అనేది చాలా అన్యాయమైన పరిస్థితి. వాళ్ళనైతే ఖచ్చితంగా కఠినంగా గవర్నమెంట్ శిక్షిస్తుంది. ఉదయాన్నే లోకేష్ బాబు గారు పర్సనల్ పిఓఎస్టీ గారితో కూడా, వరప్రసాద్ గారితో కూడా మాట్లాడాం, విషయం చెప్పాం. ఖచ్చితంగా వాళ్ళపైన కేసులు పెట్టాల్సిందే అని కూడా చెప్పాం. వాళ్ళు కూడా గట్టిగానే స్పందించారు. తర్వాత టోటల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆడి ఎస్పీ గారు అయితే నాకు తెలిసి ఉదయాన్నే టెలికాన్ఫరెన్స్లో కేసు రిజిస్టర్ చేయమని చెప్పి కూడా చెప్పారని చెప్పి కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అది ఖచ్చితంగా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ అయితే ప్రతిదానికి ఎంక్వైరీ ఉంటున్నారు కదా, ఆ ఎంక్వైరీ చేస్తారు. మనం ఎంక్వైరీ లేకుండా అందరిలాగా నేను కూడా ఇది చేయాలా ఇది చేయాలా అంటే అది కాదు కదా. చట్టం ఒకటి ఉంది, ఆ చట్ట ప్రకారంగా ఎవడికి పడాల్సిన శిక్ష వాడికి పడుతుంది. అయితే ఇదైతే ఉపేక్షించలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు వదిలితే వీళ్ళని వాడు ఉండవు, ఎవరు పోలీసు కూడా ఆపలేదు. అది కూడా చెప్తున్నా, మళ్ళీ పోలీసు కూడా ఆపలేదు మామూలు అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ బలం, ఆ ఐక్యత అది ఉండేది పేదవాళ్ళకి అని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు అలాంటి పనులు చేస్తున్నటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి కూడా మన మీద కూడా ఉందని చెప్పి బాధ్యత ఉందని తెలియజేస్తూ ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కలెక్టర్ గారు ఆల్రెడీ సస్పెండ్ చేశారు అతన్ని. తర్వాత మిగతా హెడ్ మాస్టర్ని రవీందర్ రెడ్డి అంటే ఎవరో ఒక లెక్కల మాస్టర్, ఆయన ఏంటంటే పిల్లల్ని ఏడవాక అని చెప్పి అతను కూడా గర్జించాడని చెప్పి మన వాళ్ళు చెప్తున్నారు. హెడ్ మిస్టర్స్ అంటే మరీ అన్యాయం. హెడ్ మిస్టర్స్ ఎవరు అని తెలియదు కానీ ఆ తల్లి జరిగితే నీ స్కూల్లో జరిగితే నువ్వు head of department head mister, మీరు కూడా ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదంటే ఏంది ఇది, ఎటపోతుంది ఇది, అన్యాయం కదా. మా బిడ్డలు చనిపోయినా ఇంతేనా, మంచి పద్ధతి కాదు కదా. కాబట్టి దయచేసి చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, ఇలాంటి మంచి పద్ధతి కాదు. టీచర్లు అంటే మా గౌరవం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. కానీ మీరు ఆ టీచర్ వృత్తికి, పవిత్ర వృత్తిని కళంకం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఆ అబ్బాయి సుభాన్, అది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా నిన్నే పోలీసు వాళ్ళు అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడం మంచిదే, అరెస్ట్ చేయకుంటే వేరే విధంగా ఉన్నాం, అది నేను చెప్పకూడదు. కానీ ఖచ్చితంగా పోలీసు వారికి తెలియజేస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కేసు ఇస్తామని కూడా చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ప్రకారం కేసులు ఖచ్చితంగా కట్టాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తెలియజేస్తున్నా. తల్లిదండ్రుల ఆవేదన ప్రకారం ఈ చట్టం ఎట్టుందో దాని ప్రకారంగా కేసులు కట్టాలా. అంతేగాని కేసులు అంటే ఒకటి ఇంకోటి చెప్పేదంటే ఈ పిల్లల విషయంలో ఎవరు ఇక్కడ తప్పుదోవ మళ్లించేది, ఇంకో దోవ మళ్లించేది వేస్ట్. అది పొలిటికల్గా చేయడం, పొలిటికల్ అనేది అది కాదు. మేము పొలిటికల్ని పక్కన పెడితే మేము కూడా చిన్నప్పటి నుండి ఎస్ఎఫ్ఐలో పనిచేసిన వాళ్ళం, మాకు ఈ బాధలు తెలుసు. అందుకని పొలిటికల్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకు వచ్చాము ఈరోజు?
మాకు వేరే వాళ్ళు బంధువులు చనిపోయినా ఎందుకు వచ్చాను? బిడ్డలు, పేద బిడ్డలు, అందరూ అన్యాయమైన బిడ్డలు, ఎస్పెషలీ మా బిడ్డలు. వచ్చా చూస్తే కంట్లో నీళ్ళు వస్తున్నాయి. ఆ తల్లిదండ్రులు చెప్పేటువంటి పరిస్థితి చూస్తుంటే. కాబట్టి ఆడవాళ్ళు చాలు సినిమా చూపిస్తారు. కానీ మన వాళ్ళందరూ కూడా, నాయకులు కూడా చాలా సమన్వయంతో, వచ్చినటువంటి లీడర్స్ కూడా సమన్వయంతో వాళ్ళు ఇక్కడ శ్రద్ధ పెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళైతే మాత్రం శిక్షించాల్సిందే. శిక్షించకుండా వదిలితే మాత్రం మేమైతే ఒప్పుకునే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి ఎస్పీ గారితో కూడా మాట్లాడతాం. ఖచ్చితంగా ఎస్పీ గారు అయితే మార్నింగ్ స్పందించి కట్టేయమని చెప్పి ఆల్రెడీ చాలా కేసులు పడిపోయి ఉన్నాయి. ఒకటి రెండు కేసులు.